నమస్కారం, నేను doctor Varalakshmi, consultant in Medinine homeopathy Ayurveda. ఈరోజు మనం మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్ గురించి తెలుసుకుందాం. అంటే స్త్రీలల్లో వచ్చే ఋతుక్రమ సమస్యల గురించి తెలుసుకుందాము. ముందుగా మనం సాధారణ ఋతుక్రమం గురించి తెలుసుకుందాము. మనకి స్త్రీలల్లో నెలకి అంటే 30 రోజులకు ఒకసారి ఋతుక్రమం అన్నది వస్తుంటుంది. ఇది సాధారణంగా వచ్చే ఋతుక్రమం. అలా కాకుండా కొంతమందిలో 2 నుంచి 3 నెలలకు కానీ, కొంతమంది 6 నెలల వరకు కూడా పీరియడ్ రాకపోవడం, కొంతమందికి నెలకి 2 సార్లు రావడం, అంటే ప్రతి 15 రోజులకి పీరియడ్ అన్నది రావడము, లేకపోతే బ్లీడింగ్ అన్నది అధికంగా అవ్వడము, కడుపులో నొప్పిలాగా ఉండడము, బ్లీడింగ్ అవ్వకపోవడము, అయితే ఎక్కువ రోజుల వరకు అవ్వడము, ఇవన్నీ కూడా దీన్ని ఋతుక్రమ సమస్యలు అని అంటాం అన్నమాట. మన దేహంలో ఋతుక్రమం జరగడానికి, మెన్సెస్ రావడానికి మనకి మెయిన్గా ఎలాగ ప్రాసెస్ ఉన్నదో ఒకసారి తెలుసుకుందాం. మనకి మెదడు నుంచి మనకి గొనడోట్రాపిక్ రిలీజింగ్ హార్మోన్ ద్వారా యాంటీరియర్ పిట్యూటరీ గ్రంథి మీద పనిచేసి దాన్ని స్టిమ్యులేట్ చేయడం వల్ల మనకి luteinized hormone, follicular stimulating hormone అనేవి రిలీజ్ అయ్యి అండాశయం నుంచి ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఈ హార్మోన్స్ అసమతుల్యత వలన మనకి ఋతుక్రమ సమస్యలు అన్నది జనరల్గా వస్తూ ఉంటాయి. ఈ హార్మోన్స్ మనం సమతుల్యంగా ఉంటే మనకి నెలసరి అన్నది క్రమంగా ఉంటుంది. ఆ విధంగా లేకపోవడం వల్లనే ఈ సమస్యలు అనేవి వస్తాయి. దీనితో పాటు మనకి అండాశయాల్లో ఏమన్నా మార్పులు ఉన్నా, ఇంకా మనకి మానసిక ఒత్తిడి, అది ఏ విధమైనటువంటి అంటే ఈరోజు పిల్లల్లో ఎడ్యుకేషనల్గా కానీ, వర్క్ స్ట్రెస్, అధికంగా ఎక్కువ శ్రమ ఉండడము, ఎక్కువ విగరస్ ఎక్సర్సైజ్ చేయడము, సరైన ఆహార నియమాలు లేకపోవడము, సెడెంటరీ లైఫ్ స్టైల్, వీటన్నిటి వల్ల కూడా మనకి సమస్యలు అన్నది ఎక్కువగా వస్తుంది. దీంతోపాటు జనరల్గా థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనకి వస్తుంది. అలా కాకుండా మనకి యూట్రస్లు అంటే గర్భాశయంలో ఏమైనా ట్యూమర్స్ ఉండడం వల్ల కానీ, కణితలు కానీ, ఫైబ్రాయిడ్స్ వల్ల కానీ, ఇంకా అండాశయాల్లో నీటి బుడగలు అంటాం, అంటే పీసీఓడి, పీసీఓఎస్ ఇటువంటి సమస్యలు ఉన్న వల్ల కానీ, అంటే వెజైనల్ ఇన్ఫెక్షన్స్, ఇంకా మనకి వేరే కేసెస్ ఉండడం వల్ల కానీ, ఇతర ఇతర కారణాల వల్ల కూడా మనకి ఋతుక్రమ సమస్యలు వస్తూ ఉంటాయి. దీనివల్ల ఏమవుతుందంటే పీరియడ్ ఋతుక్రమం అన్నది యాన్యులేటరీ సైకిల్స్ అన్నది ఫామ్ అవుతుంటాయి, బ్లీడింగ్ అధికంగా ఉంటూ ఉంటుంది. దీనివల్ల ఎనీమియా ప్రాబ్లమ్స్ అన్నది వస్తూ ఉంటాయి. దీనివల్ల ఒకదాని నుంచి ఇంకొక ప్రాబ్లమ్స్ అన్నది ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఈ విధంగా మనకి ఈ ప్రాబ్లమ్స్ అనేది దీర్ఘకాలంగా మనం కంటిన్యూస్ చేసుకోకుండా మనం ఇనీషియల్ స్టేజ్లో ఉండంగానే కొంతవరకు మనం ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఈ సమస్యలన్నింటినీ మనం తగ్గించుకోవచ్చు. మనకి పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళల్లో అయితే మనకి పీరియడ్ అన్నది ఇర్రెగ్యులర్గా ఉంటూ ఉంటుంది, యాన్యులేటరీ సైకిల్స్ ఉంటాయి, దీంతో ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ వస్తాయి, పీరియడ్ ఇర్రెగ్యులర్గా అయిపోతున్నది.
ఇంకా అన్వాంటెడ్ హెయిర్, ఇలా ఈ అనేక రకాల సమస్యలు అన్నది వస్తూ ఉంటాయి. ఇలాగ కాంప్లికేటెడ్ అవ్వకముందే మనకు ఎటువంటి సమస్య ఉన్నా, మనకు నెలసరి అన్నది కొంతవరకు ఇబ్బంది అవుతున్నది, క్రమంగా రావటం లేదు అని తెలుసుకున్నప్పుడే మనం ఇనిషియల్ స్టేజ్లో అది ఎటువంటి ప్రాబ్లమో మనం డయాగ్నోస్ చేసుకోగలిగినట్టయితే డిసీజ్ అనేది కాంప్లికేట్ అవ్వకుండానే మనం ట్రీట్మెంట్ అన్నది, మంచి ట్రీట్మెంట్ అన్నది తీసుకోవాలి. దీంతోపాటు మనం ముందు మనం లైఫ్ స్టైల్ అనేది కొంతవరకు మార్పులు అనేది చేసుకోవాలి. హెల్దీ డైట్ అనేది తీసుకుంటాము, కొంతవరకు ఎక్సర్సైజ్ అన్నది ఇవి మెయింటైన్ చేయడము, సరైన టైంలో నిద్ర అన్నది, నిద్ర వేళలు కూడా మనం సరిగ్గా ఉండడము, స్ట్రెస్ లెవెల్స్ ఇవన్నీ కంట్రోల్ చేసుకుంటూ కూడా ఈ సమస్యలు అనేది మనకి కంట్రోల్ కాకున్నప్పుడు మనం ట్రీట్మెంట్ వైపుకి వెళ్ళాల్సి ఉంటుంది. మనకి మెడినైన్లో హోమియోపతి, ఆయుర్వేద ట్రీట్మెంట్లు ఉంటాయి. హోమియోలో మనకి కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ అన్నది ఉంటుంది. ఎటువంటి ఋతుక్రమ సమస్యలైనా కూడా మనకి పర్మనెంట్గా అన్నది రిలీఫ్ అన్నది ఉంటుంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అన్నది ఏమి ఉండవు. మనకి 100% యాక్యురసీ అన్నది ఉంటుంది. మనకి మంచి మందులు అనేవి అవైలబిలిటీ ఉంటాయి. మీకు ఎటువంటి ఋతుక్రమ సమస్యలు ఉన్నా కూడా వాటిని నిర్లక్ష్యం చేయకుండా, ఎక్కువ రోజులు క్రానిక్ వరకు వెళ్ళకుండా, సర్జరీస్ వరకు వెళ్ళకుండా ఇనీషియల్ స్టేజ్లోనే మంచి హోమియో మెడిసిన్స్ అన్నది తీసుకున్నట్టయితే మీకు పర్మనెంట్గా శాశ్వతంగా కూడా ఈ సమస్యలన్నింటినీ మనం తగ్గించుకోవచ్చు. మీకు ఎటువంటి ఏమైనా సమస్యలున్నా, ఇబ్బందులున్నా దగ్గరలోని మెడినైన్ని సంప్రదించండి. మీ సమస్యలకి శాశ్వత పరిష్కారం అన్నది దొరుకుతుంది. Thank you.